Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకొచ్చిన. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. ముందుగా హెడ్లైన్స్ చూడండి. DSC స్పోర్ట్స్ కోటాకు సంబంధించి రీవెరిఫికేషన్ ఎప్పటి నుంచి ఉంటుందనేది నేను క్లియర్గా చెప్తా. గ్రూప్ 3 పరీక్షలకు పకడ్బందీ ఏర్పాట్లు. 24న ఎన్ఎంఎంఎస్ ఎగ్జామ్ ఉంది, హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. జేఎల్ నియామక పత్రాలు ఎప్పుడు ఇస్తారు? ఈ విధమైన న్యూస్ అయితే ఈరోజు ఈ వీడియోలో ఉంటాయి. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. 20 నుంచి DSC స్పోర్ట్స్ కోటా సర్టిఫికేట్ల రీవెరిఫికేషన్ 3 రోజుల పాటు నిర్వహణకు షెడ్యూల్ రిలీజ్. DSC 2024 స్పోర్ట్స్ కోటా అభ్యర్థుల సర్టిఫికేట్లు మరోసారి వెరిఫై చేయాలని స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు నిర్ణయించారు. ఈ నెల 20, 21, 22 తేదీల్లో ఈ ప్రక్రియ నిర్వహించేందుకు జిల్లాల వారీగా school education director EV Narasimha Reddy schedule release చేశారు. హైదరాబాద్ దోమలగూడలోని గవర్నమెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ కాలేజీలో 3 రోజుల పాటు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు రీవెరిఫికేషన్ ఉంటుందని వెల్లడించారు. 31 జిల్లాలకు చెందిన 393 మంది ఈ రీవెరిఫికేషన్కు పిలవమన్నారు. అభ్యర్థుల స్పోర్ట్స్ సర్టిఫికేట్లను ఫిజికల్గా వెరిఫై చేయనున్నట్టు తెలిపారు. 20న ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, హైదరాబాద్, జగిత్యాల, జనగామ, భూపాలపల్లి, గద్వాల జిల్లాల నుంచి 129 మంది అటెండ్ కానున్నట్టు తెలిపారు. 21వ తేదీన కరీంనగర్, ఖమ్మం, ఆసిఫాబాద్, మహబూబాబాద్, మహబూబ్నగర్, మంచిర్యాల, మెదక్, ములుగు, నాగర్కర్నూలు జిల్లాల నుంచి 131 మంది వెరిఫికేషన్ ఉంటుంది. 21 తారీఖు రోజేమో ఈ జిల్లాలకు. ఇక 22న నల్గొండ, నారాయణపేట, నిర్మల్, నిజామాబాద్, సిరిసిల్ల, సంగారెడ్డి, సిద్దిపేట, సూర్యాపేట, వికారాబాద్, వనపర్తి, వరంగల్, యాదాద్రి జిల్లాలకు నుంచి 133 మంది సర్టిఫికేట్ల రీవెరిఫికేషన్కు పిలవనున్నట్టు ప్రకటించారు. ఇక్కడ 20 తారీఖు రోజు, 21 తారీఖు రోజు, అదేవిధంగా 22వ తారీఖు రోజు, ఈ 3 రోజులలో సపరేట్ సపరేట్ జిల్లాలకు సపరేట్ సపరేట్గా పిలుస్తున్నారు. ఆ డేట్ రోజు ఆ జిల్లాల వాళ్ళు పోయి రీవెరిఫై చేయించుకోవాలి. గతంలో ఆన్లైన్లో సర్టిఫికేట్లను పరిశీలించి DSC స్పోర్ట్స్ కోటాలో 33 మందిని మాత్రమే ఎంపిక చేశారు. దీంతో పలువురు అభ్యర్థులకు తమకు నష్టం జరిగిందని, అర్హత లేని వారికి ఉద్యోగాలు వచ్చాయని అధికారులకు ఫిర్యాదులు ఇచ్చారు. కొందరు కోర్టును ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో కొత్తగా ఉద్యోగాలు పొందిన 33 మందితో పాటు స్పోర్ట్స్ కోటాలో అప్లై చేసిన అర్హులందరికీ సర్టిఫికేట్ రీవెరిఫికేషన్ పిలిచారు. ఇక గ్రూప్ 3 పరీక్షలకు పకడ్బందీ ఏర్పాట్లు, ఎగ్జామ్స్ నిర్వహణ, ధాన్యం, పత్తి కొనుగోళ్లపై సిఎస్ సమీక్ష.
రాష్ట్ర వ్యాప్తంగా గ్రూప్ 3 పరీక్షలను ప్రశాంతంగా నిర్వహించేందుకు పకడ్బందీ ఏర్పాట్లు చేశామని సిఎస్ శాంతికుమారి చెప్పారు. వీడియో కాన్ఫరెన్స్లో సమీక్షించారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రూప్ 3 పరీక్షల నిర్వహణకు 1401 పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేశామని, ఎగ్జామ్కు దాదాపు 5,36,000 మంది హాజరవుతారని, పరీక్షల నిర్వహణకు టీజీపీఎస్సీ విస్తృత ఏర్పాట్లు చేసిందని చెప్పారు. గ్రూప్ 3 పరీక్షలను సజావుగా నిర్వహించేలా చూడాలని కలెక్టర్లను ఆమె ఆదేశించారు. అన్ని పరీక్ష కేంద్రాలకు జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు, సిపిలు స్వయంగా పర్యవేక్షించి సౌకర్యాలు ఉండేలా చూడాలన్నారు. ఫుల్ ప్రూఫ్ పద్ధతిలో పరీక్షలు నిర్వహించాలని ఆదేశించారు. మరోవైపు ఈ ధాన్యాలకు సంబంధించి మొత్తానికైతే గ్రూప్ 3 పరీక్షకు సంబంధించి 1401 పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేశారు. 5,36,000 మంది ఎగ్జామ్కి అటెండ్ కాబోతున్నారు. 17వ తారీఖు రోజు 2 సెషన్లలో ఉంది, 18వ తారీఖు రోజు ఒక సెషన్లో ఉంటుంది. మొత్తం 3 పేపర్లు. ఇదంతా కూడా ఆల్రెడీ తెలిసిన విషయమే. హాల్ టికెట్స్ డౌన్లోడ్ అవుతున్నాయి. ఇంకా డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు ఉంటే డౌన్లోడ్ చేసుకోండి. 24న ఎన్ఎంఎంఎస్ పరీక్ష హాల్ టికెట్లు విడుదల చేసిన SSC board. National means cum merit scholarship NMMS పరీక్ష ఈ నెల 24న ఉదయం 9:30 నుంచి 12:30 గంటల వరకు నిర్వహిస్తారు. ఈ పరీక్షకు హాజరయ్యే వారి హాల్ టికెట్లను అధికారులు బుధవారం విడుదల చేశారు. ఆయా హాల్ టికెట్లను bsc.telangana.gov.in వెబ్సైట్లో పొందుపరిచినట్టు ప్రభుత్వ పరీక్షల విభాగం డైరెక్టర్ కృష్ణారావు తెలిపారు. అభ్యర్థులు తమ యూజర్ ఐడి, పాస్వర్డ్ ఆధారంగా హాల్ టికెట్ను డౌన్లోడ్ చేసుకోవచ్చని తెలిపారు. ఎన్ఎంఎంఎస్ ఎగ్జామ్ ఉంది, దానికి సంబంధించి 8th class వాళ్ళు రాసే ఎగ్జామ్ ఇది. 8th class విద్యార్థులు రాస్తున్న ఎగ్జామ్, దానికి సంబంధించి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. జేఎల్ నియామక పత్రాలు ఎప్పుడు ఇస్తారు? వెరిఫికేషన్ పూర్తయిన 500 మందికి కొలిక్కిరాని నియామకాలు, 1:1 అర్హుల జాబితాల విడుదలతో జాప్యం. ఇంకా 7 సబ్జెక్టుల ఫలితాలు విడుదల చేయని వైనం, ఎదురుచూపుల్లో 2400 మంది. జూనియర్ లెక్చరర్ పోస్టుల భర్తీలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఎడతెగని తాత్సారం చేస్తున్నది. కొన్ని సబ్జెక్టులకు ఫలితాలు విడుదలైనా మరికొన్ని సబ్జెక్టులకు ఫలితాలు విడుదల చేయలేదు. 1:1 జాబితాలు విడుదల కాలేదు. కొన్ని సబ్జెక్టులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయిన నియామకాలు ఇంకా కొలిక్కి రాకపోవడంతో ఎంపికైన వారి నియామక పత్రాలు ఇవ్వడంపై నీలి నీడలు కమ్ముతున్నాయి. దీంతో అభ్యర్థుల తీవ్ర ఆందోళన నెలకొన్నది. అయితే కొన్ని సబ్జెక్టులో 1:1 జాబితా విడుదలై ఎంపికైన 500 మందికి ప్రజా విజయోత్సవాలు నియామక పత్రాలు ఇవ్వాలంటూ అభ్యర్థులు కొందరు కోరుతున్నారు. తమకు త్వరగా నియామక పత్రాలు ఇవ్వాలంటూ మంత్రులు, అధికారుల చుట్టూ కాళ్ళరిగేలా తిరుగుతున్నారు. అయినా ప్రభుత్వం నుంచి కనీస స్పందన కరువైంది. ప్రభుత్వ తీరుతో విసిగిపోయిన అభ్యర్థులు ప్రజావాణికి హాజరై తమకు న్యాయం చేయాలని వినతి పత్రాలు సమర్పించారు.
14 ఏండ్ల తర్వాత రాష్ట్రంలో 14 ఏండ్ల తర్వాత జేఎల్ నోటిఫికేషన్ విడుదలైంది. గతంలో 2008లో జేఎల్ పోస్టుల భర్తీలో నోటిఫికేషన్ జారీ చేశారు. మళ్ళీ 2022లో నోటిఫికేషన్ జారీ అయింది. గత కేసీఆర్ సర్కార్ చొరవతోని నోటిఫికేషన్ విడుదలైంది. ఇంటర్ విద్యా చరిత్రలో ఒకేసారి 1392 పోస్టుల భర్తీకి 2022లో నోటిఫికేషన్ జారీ చేశారు. టీజీపీఎస్సీ ఇప్పటివరకు 16 సబ్జెక్టుల ఫలితాలు విడుదల చేసింది. మరో 7 సబ్జెక్టులు ఫలితాలు విడుదల చేయలేదు. 800 పోస్టుల ఫలితాల కోసం దాదాపు 2400 మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. తమకు 1:1 జాబితా విడుదల చేయడంతో పాటు నియామక పత్రాలు కూడా అందజేయాలని వీరు కోరుతున్నారు. ఇక 2000కు పైగా పోస్టులు ఖాళీ. ఇంటర్ విద్యలో అధ్యాపకుల లేమి పట్టి పీడిస్తుంది. జేఎల్ 5395 పోస్టులు మంజూరు కాగా ప్రస్తుతం 1724 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వొకేషనల్ జేఎల్ పోస్టులు 624 ఉండగా ప్రస్తుతం 334 ఖాళీగా ఉన్నాయి. ఆ పోస్టులు సైతం కాంట్రాక్ట్ లెక్చరర్ల రెగ్యులరైజేషన్తో భర్తీ అయినవే. జనరల్, వొకేషనల్ కలిపి మొత్తం 2000కు పైగా జేఎల్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. ఈ 4 న్యూసే వివిధ పేపర్లలో హైలైట్ చేయడం జరిగింది కాబట్టి మీకు ఈ 4 న్యూసే అందించడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్తో ఈ వీడియో షేర్ చేయండి.